మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏందిరమ్మని అంటే మా ఫ్రెండ్స్ వెళ్ళిపోయింది, నాన్న ఏం కాదులే నాకు దోస్తులు, వాడిని ఎవరన్నా కొట్టినా మా నాయనమ్మతో నాయనమ్మ మళ్ళీ నువ్వు వాడిని అడగవాకు నాయనమ్మ, వాడు నన్ను మళ్ళీ దంట గుంజుకోడు అనేది వాని బాధ ఒక రకమైన.
Welcome to Suman T V. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా అనుముల మండలం అనుముల గ్రామంలోని పదకొండు సంవత్సరాల బాలుడు మణికంఠ చిన్న రిపేర్, తనకు తెలియని రిపేరు, కరెంటు రిపేర్ కోసం తను చేస్తున్న టైంలో విద్యుత్ షాక్తో కరెంట్ షాక్ అయి వెంటనే స్పాట్లోనే చనిపోవడం జరిగినది. సైదులు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సైదులు గారు, అసలు ఎట్లా ఉండేది బాబు?
ఫుల్ యాక్టివ్ ఉండే సార్. అంటే తల్లి కొద్దిగా అమాయకురాలు, సొంత సొంత మా మేనమామకి ఇచ్చి పెళ్లి చేసినాం. కాకపోతే ఏంటంటే సరిగ్గా అమాయకురాలు, అంత తెలివి లేదని నేనే చిన్నప్పటి నుంచి నేనే చదువుకోవడం జరిగింది. నిత్యం మా అమ్మే కాపలు వండుకుంటూ పుట్టినప్పటి నుంచి కూడా, పుట్టిన సంవత్సరం నుంచి కూడా మా అమ్మే మనకి సేవలు చేసుకుంటుంది. మా కాడనే ఉంటాడు, మా కాడనే ఉండి స్కూల్కి పోతాడు, ఏ ఇబ్బంది లేకుండా చూసుకో సార్. ఫుల్ యాక్టివ్ సార్. ఏదన్నా పండగ రాని, ఆ పండుగ వచ్చిందంటే ఆ పండగని అయిపోయిన నెల వరకు చేస్తాడు. ఇంకా నెల రోజులు అయితే పండుగ వస్తుందని కూడా అదే చేసుకుంటుంటాడు. వినాయకుని బొమ్మలన్నా, ఈ గాలిపటాలన్నా, ఈ పీర్ల పండుగ వచ్చిందన్నా ఆయనకు రకమైన పిచ్చి అన్నమాట. ఇంకా మనకి అది ఆనందం. వాడు ఏదన్నా కావాలనుకుంటే దాన్ని ఎంతవరకైనా చేస్తాడు. చిన్న బాలుడే కానీ మట్టితోని పిండితోని రకరకాలుగా వినాయకుని విగ్రహాలు చేసి మన ఆనందానికి ఇక అదొక ఈ వినాయక చవితి అయిపోయిన నెల రోజులు, వినాయక చవితి నెల ముందు కూడా ఆయనకు ఒక రకమైన పండుగ. వాని ఆనందాన్ని కూడా మేము ఎప్పుడు కాదని లేదు.
అంటే వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా ఉండేట్టు అసలు ఏంది పరిస్థితి? వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితి ఏంది?
వాళ్ళ అమ్మకు ఫస్ట్ నుంచే ఫిట్స్ వస్తుంది సార్. నేను కింద పడిపోద్ది, రోజు ఒక టాబ్లెట్ వేయాలి, వేయకపోతే కింద పడిపోద్ది. వాళ్ళ నాన్న కొద్దిగా బాగా డ్రింక్ డ్రింక్ చేస్తాడు, కుటుంబాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు.
ఓకే.
అందుకని సరే నా కోడలు కొడుకైనా, నా తమ్ముడు కొడుకైనా, నా కొడుకే కానీ నేనే చిన్నప్పటి నుంచి చదువుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మణికంఠతో పాటు అంటే అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉన్నారా?
ఒక చిన్న మైథిలి ఉంది సార్, చిన్న మణికంఠతో పాటు మైథిలి కూడా ఉంది. ఆమె దగ్గర ఆ అమ్మాయి కూడా మా దగ్గరే ఉంటుంది సార్.
ఓకే. ఇప్పుడు మణికంఠ ఏం చదువుతుండు?
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. మన ఊర్లో గవర్నమెంట్ స్కూల్లోనే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు.
ఏజ్ ఎంత ఉంటుంది?
పదకొండు సంవత్సరాలు సార్.
పదకొండు సంవత్సరాలు. అంటే ఇక్కడ ఈ పాఠశాల ఇక్కడ చదువుతుందా లోకల్?
అనుముల ఊర్లో బల్లెనే. అంటే టూ ఇయర్స్ ఇంగ్లీష్ మీడియం పంపించినాం మంచి టైం స్కూల్లో. కాకపోతే కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది ఉండి సరే నాన్న నాకు కొద్దిగా ఇబ్బంది ఉందంటే సరేలే నాన్న నేను ఊళ్ళో బల్లినే పోతాను, వాడు కూడా ఊళ్ళో బల్లికే పోతాను పోవడం.
ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి అంటే ఇల్లు కూడా లేదా ఉండడానికి?
సొంత ఇల్లు కూడా లేదండి. వాళ్ళ ఆ ఇల్లు ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా పాపం వాళ్ళు కిరాయి కూడా తీసుకోరు. ఇలా పరిస్థితి అర్థం చేసుకొని ఏమున్నా వాళ్ళని మొత్తం నేనే చూసుకోవడం జరుగుతుంది.
ఓకే.
అంటే మీకు ఎవరు చెప్పారు అక్కడ? అంటే లొకేషన్ దగ్గర షార్ట్ అయిన దగ్గర ఎవరు చెప్పారు?
మా అల్లుడు డ్యూటీ పోతున్నప్పుడే, అంటే ఫైనాన్స్ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తుంటాడు మా అల్లుడు. అంటే వీనికి ఏంటంటే బొమ్మ కాడికి పోయి డ్యాన్స్ చేయాలి, పాటలు పెట్టుకోవాలనేది పిచ్చి అన్నమాట.
ఓకే
అయితే పొద్దుగాల మేము అప్పటికి మా అమ్మ లేచింది, ఆడు పోయిండంట. ఆ పిల్లల చందా కోసం పోయేసరికి ఆడెవరు లేరు, పాటలు రావట్లేవు కానీ ఈడేదో చేద్దామని పో పెట్టిండు. అది షార్ట్ సర్క్యూట్ అయి చనిపోయింది.
ఓకే
అంటే అప్పటికి మన దగ్గరలో ఉన్న ఆలయ దగ్గరలో ఉన్న ఆదిత్య కేర్ హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు అక్కడ డాక్టర్లు కూడా చాలా శ్రమ చేసారు. ఒక వన్ అవర్ పాటు సిపిఆర్ చేసిండు కానీ లాభం లేకుండా.
ఓకే ఓకే అక్కడి నుంచి అంటే మార్చురికి వెళ్ళారా?
అనేసి మళ్ళీ మన ఆలయ సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చారు.
ఓకే.
పంచనామా రాసుకొని మన సాగర్లో పోస్ట్ మార్టం చేయడం.
అమ్మ మీరేమవుతారు? నానమ్మ గారా? ఎట్లా ఉండేటోడు మన మణికంఠ మీతోటి?
నాతోటి నేను లేని ఉండకపోయేది సారు. నేను లేకుంటే ఆడికి పోకపోయేది సారు. పదకొండేళ్ళైనా నేను బల్లెదోలు వచ్చేది సారు. పదకొండేళ్ళైనా నేను నిలబడితేనే ఒంటెలు పోసేది సారు. నేను ఈడ నిలబడితేనే బాత్రూమ్ పోయేది సారు. నేను నిలబడితేనే ఆడ దానం చేసేది సారు. ఏందా ఇంత లోతున్నావంటే నాకు భయం అవుతుంది నాయనమ్మ, నువ్వు లేకుంటే, నువ్వు ఉంటే నేను ఏడనైనా ఉంటాను నాయనమ్మ, నువ్వు ఉండ కాడనే ఉంటా కానీ నేను ఏరే కాడ ఉండను, మా అమ్మల కాడికి పోను.
అట్లాంటి మణికంఠ ఇప్పుడు ఈ రోజు నీ పక్కన లేడు.
లేదయ్యా, మణికంఠను మర్చిపోయినా ఆడుకొని పోయిండు అనుకున్నా, అలా పోయి పెట్టిండు అది పాటల కోసానికి. ఏం చేశారు, లేడు మణికంఠ లేడు, ఆగమైపోయిండు సారు. నేను బంగారం చదివిన సారు, నా మనవరాలు తిక్కలని, నా బిడ్డ పిల్ల నా చెల్లెలు కొడుకు అనుకో సాధిన సార్. నేను మణికంఠ ఆగమైపోయిండు సార్. ఇక ఏం చేయ సారు, ఈ పిచ్చిదాన్ని ఏడ్చుకుంటూ తిరుగుతున్నా.
ఓకే ఓకే అంటే మణికంఠ వాళ్ళ మమ్మీ కూడా మనతోటే ఉన్నది, ఒకసారి అడుగుదాం. అమ్మ, మణికంఠ ఎట్లా ఉండేటోడు?
మంచిగా ఉన్న సార్ సార్ చాలా హ్యాపీగా ఉండేది సార్.
ఓకే.
వాళ్ళు లేకుండా మేము ఉండలేకపోతాం సార్.
ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డ, ఒక పాప.
ఓకే. పాప. ఓకే.
మా సారు ఫుల్ డ్రింకింగ్ అయితే చేసాడు.
ఎవరు మీ సారా?
నాకేమో పీడిస్ వస్తుంది, అవి గోళీలు లేకుండా అసలు ఉండలేను నేను. ఇక అది సార్ మా ఇబ్బంది.
ఓకే. అంటే నీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం రాలేదా? అంతే ఇందిరమ్మ ఇల్లు అట్లాంటి ఏం రాలేదా?
ఏది రాదు సార్.
చదువుతున్నాడు మీ బాబు ఇప్పుడు?
ఐదు చదివిండు. ఐదు చదివి
అంటే చిన్న పాప ఎంత చదువుతుంది?
నాలుగు.
అవునా? ఓకే. ఇప్పుడు మీకు ఉండే రూమ్ కిరాయి కూడా తీసుకోరా వాళ్ళు, ఓనర్ వాళ్ళు?
ఏం తీసుకోరు సార్. మా పరిస్థితి అర్థం చేసుకుని వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోరు. అంతే సార్.
ఆయనకి పాటలు అంటే ఇష్టం సారు. ఆయనకి డ్యాన్స్ అంటే పిచ్చి సారు. నేను ఊగిసలుతుంటే నా చుట్టూ నా చుట్టే తిరిగిండు సారు. వాళ్ళంతా సందాల పోయిరట, ఎందుకు పోయినా బొమ్మ కాడికి ఆ పాట పెట్టుకుంటే పోయాడు. అన్నీ ఏమైంది సారు?
వినాయక చవితి దగ్గర అంటే చ- తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చెప్తా ఉన్నది. మీరు చాలా జాగ్రత్త పడాలి. వినాయక చవితి మండపాల దగ్గర కరెంటు స్తంభాలు కానీ, తర్వాత మీరు ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి కలెక్షన్, కరెంటు కలెక్షన్స్ ఎట్లాంటివి అయినా వర్షాలు పడ్డప్పుడు చాలా ఆ, జాగ్రత్త పడాలని, అక్కడ పాములు కానీ, తర్వాత విద్యుత్ స్తంభాల దగ్గర ఉన్నటువంటి ఆ, మండపాలు కానీ వీటన్నిటితోటి జాగ్రత్త పడాలని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం కూడా చెప్తా ఉన్నది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని నిమజ్జనం కంప్లీట్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా మేము కూడా వేడుకుంటూ ఓవర్ టు సుమన్ టీవీ, మీ శంకర్.
ఏందిరమ్మని అంటే మా ఫ్రెండ్స్ వెళ్ళిపోయింది నాన్న, ఏం కాదులే నాకు దోస్తులు, వాడిని ఎవరన్నా కొట్టినా మా నాయనమ్మతో నాయనమ్మ మళ్ళీ నువ్వు వాడిని అడగవాకు నాయనమ్మ, వాడు నన్ను మళ్ళీ దంట గుంజుకోడు అనేది వాడిని బాధ ఒక రకమైన.